ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ గురించి మేము ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చింతించుట గురించి చూసుకుంటాము. 1 పేతురు 5వ అధ్యాయము 7వ వచనంలో, ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయడి. ఆయన అనగా ఎవరంటే దేవుడు. దేవుడు ఏమంటున్నాడు అంటే మీ చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు. కాబట్టి మనం చింతించాల్సిన అవసరం లేదండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఉద్యోగం విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆర్థిక విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కుటుంబం విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పిల్లల విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం. ఈ టెన్షన్ వల్లే అనేకమైన రోగాలు మనం తెచ్చుకుంటున్నాం. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, మీ టెన్షన్ వల్లే షుగరు, బీపీ, అదేవిధంగా అనేకమైన బాడీలో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయండి. కాబట్టి దేవుడి వాక్యంలో నుంచి కీర్తన గ్రంథము 55:22 వచనంలో, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడను కదలనీయడు. ఇక్కడ వాక్యం చూసినట్టు నీ భారం యెహోవా మీద మోపము అంటున్నాడు. నీ భారం ఏదైనప్పటికీ, ఆర్థిక సమస్యల, అదేవిధంగా కుటుంబ సమస్యల, అనారోగ్య సమస్య, ఏ సమస్య ఉన్నా కానీ మీరు చింతించాల్సిన అవసరం లేదు. ప్రభు మీద విశ్వాసం ఉంచడం, ప్రార్థన చేయడం దేవుడి వాక్యంలో ఉంది. నీ భారము యెహోవా మీద మోపము. కాబట్టి మనం మన భారమంతా కూడా దేవుడి మీద పెట్టి ప్రార్థన చేస్తాం. అదేవిధంగా మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 27 వచనంలో చూసినట్టయితే, ఇక్కడ యేసు ప్రభు ఇక్కడ చూసినట్లయితే పక్షులు చూడమంటున్నాడు ఒకసారి యేసు ప్రభు. అవి విత్తవు, కొయ్యవు, మనలాగా అవి బిల్డింగ్లు కట్టవు, మనలాగా అవి పనులు చేయవు. కానీ దేవుడు వాటిని పోషిస్తున్నాడు అండి. వాటిని పోషిస్తున్నాడు అండి. ఏ జంతువు కానీ ఏ పక్షి కానీ అవి ఎప్పుడు కూడా ఆహారం లేకుండా పండుకోవు. మనమైన ఇల్లులు ఉన్నాయి మనకు, పక్షులకి ఏమాత్రం ఇల్లులు లేవండి. వాటి వర్షం వస్తే చాలా ఇబ్బంది, కానీ అవి ఎంతో హాయిగా ఉంటున్నాయి, అవి ఎంతో ప్రశాంతంగా ఉంటున్నాయి. మనకే రోగాలు వస్తున్నాయి, కానీ జంతువులకు మాత్రం, కుక్కలకి, నక్కలకి, ఏ జంతువుకు మాత్రం రోగాలు రావట్లేదు. ఎందుకంటే అవి ప్రశాంతంగా ఉంటాయి. అవి ప్రశాంతంగా ఉంటే మనం దేవుడి మీద ఆధారపడం. మనకే టెన్షన్స్, మనం టెన్షన్స్ మీద ఆధారపడతాం కానీ దేవుడి మీద ఆధారపడం. దయచేసి ఈ టెన్షన్స్ అన్నీ కూడా తీసివేసి మనం భారం అంతా కూడా దేవుడి మీద పెట్టాలి. అదేవిధంగా వాక్యం చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 15 నుంచి 19 వచనంలో చూసినట్లయితే, యేసు ప్రభు అక్కడ ఆయన ప్రసంగించిన, ఆయన ఎక్కడున్నా కానీ ఆయన వెంట చాలామంది పబ్లిక్ ఉండేవాళ్ళండి. ఆయన ఒకరోజు ప్రసంగించినప్పుడు 5,000 మంది ఉన్నారు. వాళ్ళకి ఆహారము ఎట్లా అని ఆహారము శిష్యులను అడుగుతాడు. అది ఎక్కడ ఉందంటే మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 15 నుంచి 19 వచనాలు చూసినట్లయితే యేసు వారితో మీరే వారికి భోజనం పెట్టుడి అని శిష్యులతో చెప్పగా, మా దగ్గర కేవలం 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నాయని వాళ్ళు దేవుడు విశ్వాసం పరీక్షించడానికి అన్నాడు. యేసు ప్రభు విశ్వాసం పరీక్షించడానికి శిష్యులను చెప్తే శిష్యులు ఏమంటున్నారంటే, మా దగ్గర కేవలం 5 రొట్టెలు 2 చేపలు మాత్రమే ఉన్నాయన్నాడు. యేసు ప్రభు ఏమని చెప్పాడు? వాటిని నా దగ్గర తీసుకురమ్మన్నాడు. వాటిని తీసుకొచ్చిన తర్వాత ప్రేయర్ చేసి వాటిని మల్టిప్లై చేశాడు. ఇక్కడ వాక్యంలో మనకు ఏమైందంటే, మన చిన్న సమస్య అయినా కానీ పెద్ద సమస్య అయినా కానీ మనం దేవుడి దగ్గర తీసుకుని వస్తే దేవుడు తప్పకుండా మన సమస్యలన్నీ కూడా తీరుస్తాడు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.